మందుల సామేల్ గారు రెండు నిమిషాలే.
గౌరవ స్పీకర్ గారికి ధన్యవాదాలు. నేను నేను స్వయాన రైతు. నేను నాకు సొంతం ఐదు ఎకరాలు ఉంది. ఇరవై ఐదు ఎకరాల కౌలు తీసుకొని నేను కారుకు నూట యాభై పుట్ల ఒడ్డు పట్టిస్తున్నాను. నేను ఈరోజు కూడా నాటు పెట్టాను ముప్పై ఎకరాలు. ఈ ప్రాజెక్టులపై కానీ నదులపై కానీ ఉన్న నీళ్ళ మీద నాకు పూర్తి స్థాయిలో అవగాహన ఉంది. ఆ రైతుకు నీళ్ళు ఏ విధంగా అవసరం పడుతాయో నాకు తెలుసు. అది తర్వాత మొన్న జరిగిన ఎన్నికలల్లా మొత్తం వాళ్ళు ఏటిగడ్డలో చూసిండ్రు, కానీ నేను మాత్రం ఏటికి ఆ ఇసుక కింద ఉన్న నీళ్ళని చూసిన. నేను వాళ్ళ ఇసుకను చూసిండ్రు, నేనే ఇసుక కింద ఉన్న నీళ్ళని చూసిన. అందుకని నేను ఎన్నికల సందర్భంగా చెప్పిన, ఇసుక ఎవడని తీసుకపోతే బొంద పెడతా కొడుకు అని చెప్పిన నేను. ఇంకొక మాట, కాళేశ్వరం దగ్గర కాళేశ్వరం అనే ఒక రైతు గుండె మీద కేసీఆర్, హరీష్ రావు ఇద్దరు కలిసి గుణపం ఇచ్చారు ఆ గుండె మీద. కాళేశ్వరం అనే గుండె మీద రైతుకు, తెలంగాణ రైతు గుండె మీద గడ్డపార దించారు. మొత్తం సర్వనాశనం చేసి దోపిడీ చేసారు. మామూలు కాదు ఇది. వాళ్ళు మొత్తం తెలంగాణ ఆలోచిస్తారు, ఎక్కడ లాభం వస్తుందో సూర్యారే హరీష్ చెప్పురా అని అంటారు. అరే గిట్లు వస్తాయి మా అని ఆయన అంటాడు. ఈ విధంగా ప్లాన్ చేసుకొని ప్లాన్ చేసుకొని సర్వనాశనం చేశారు. జరాగు నువ్వు కూడా పొత్తే ఉంది జరాగు. తర్వాత ఈ విధంగా కాళేశ్వరాన్ని ఖతం చేసిండ్రు, ఇక ప్రజలను కూడా ఆగం చేసిర్రు. ఒక మాట చెప్తున్నా స్పీకర్ గారు, గౌరవ స్పీకర్ గారికి, జరాగు నేను ఎప్పుడు నేను పుట్టుకతో ఉన్నా, మీరు ఎవ్వలేరల్లా, నేను మొదటి నుంచి ఉన్నా, నేను నాకు తెలుసు అది. ఒక మాట జరా, పద్మశాలి సోదరులు పద్మశాలి సోదరులు ఊరవతల ఈ రంగులు వచ్చేదానికి ఒక తొట్లు పెట్టుకున్నారు. తొట్లు పెట్టుకుంటే ఊరవతల ఉన్న నక్కల గుంపులకి వెళ్ళి ఒక నక్క వచ్చి అలా దొరికింది. అలా దొరికి ఇలా దొరికి ఇలా దొరికి తరక రంగు మారింది. రంగు మారి మళ్ళా నక్కలలో పోయింది. నక్కలలో పోతే నక్కల పోయి పోయి ఏమన్నది, ఏ నేను రాజును రా అన్నది. అనేసరికి నువ్వేటి రాజు అవుతావు అని వాళ్ళు కూడా పొద్దున్నాక ఆలోచించారు. ఈ నక్కలు ఏం తింటాయి? రేగ్గాయలు రేలకాయలు తింటాయి. అవి సాయంత్రం వచ్చేసరికి అటు ఊలు వస్తుంది. ఇది ఇట్లా రాకపోతే మాత్రం ఇది దొర, ఇది రాజు కనుక ఇది అయిందనుకో, మనలాగా అయిందనుకో, ఇది ఇది మనదనుకోరు. కనుక ప్రజారాజ్యంలో ప్రజాస్వామ్యంలో ఎవడు రాజు కాదు, ఇది ప్రజాస్వామ్యం. రాజులు అనుకొని విర్రవీగి ప్రజాధనాన్ని కొల్లగొట్టి ప్రజలను బానిసలు చేస్తే ప్రజలు తిరుగుబాటు అయింది. అందుకనే ఇప్పుడు కూడా మీ వెనక అంగి తిరిగింది, కానీ ముంగట చూసుకొని మురుస్తున్నారు మీరు. వెనక అంగి తిరిగింది, వెనక జనం చూస్తున్నారు, మీ ముంగట చూసుకొని మురుస్తా ఉన్నారు. తర్వాత మా నియోజకవర్గానికి సంబంధించి ఒక్క మాట, మా బునాది గారి కాల్వ దానికి రెండు వందల డెబ్బై కోట్ల రూపాయలు తీసుకున్నారు. గింత గెలగిచ్చారు, ఎక్కడ పోయినా పైసలు తెలియదు. అది నా తొంభై ఎనిమిది కిలోమీటర్ ప్రయాణం చేస్తుంది, అరవై కిలోమీటరు పూర్తయింది. ఇంకొక ఇరవై కిలోమీటర్ ఇరవై ముప్పై కిలోమీటర్ అయితే కంప్లీట్ అయితే కనుక ఇరిగేషన్ మినిస్టర్ గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తాను. జర శాంక్షన్ చేయాలి. శాలిగారవరంలో ఒక్క మనం పది కోట్లు పెడితే ఇరవై వేల ఎకరాలు బారే పరిస్థితి ఉంది. అది అసీంనగర్ కాలువ, ఎన్నాళ్ళ నుంచో నైజాం కట్టిన కాలువ కాంచి ఆ పాయ కాలువ ఉంది కనుక దాన్ని కూడా కంప్లీట్ చేయడానికి మాకు సహకరించాలని మనవి చేస్తా ఉన్నాను నేను. తర్వాత చెక్ డ్యాములు, మా నల్లగొండ జిల్లాకు చెక్ డ్యామ్ శాంక్షన్ చేశారు. ఈ చెక్ డ్యాంల కాంట్రాక్టర్ ఎవరంటే సిపై సిపై కాంట్రాక్టరు సుధాకర్రావు గారు. వాళ్ళెవరు? వాళ్ళ చుట్టాలు. మొత్తం యాదగిరిగుట్ట కాంట్రాక్టర్ వాళ్ళే, దాని చుట్టూ ఉన్న రోడ్లన్నీ వాళ్ళే, చెక్ డ్యాములు వాళ్ళే, సర్వం వాళ్ళదే. మొత్తం చెక్ డ్యాములు చెక్ డ్యాములు కడితే మొత్తం కొట్టుకపోయినాయి. నా ఊర్లో కూడా చెక్ డ్యామ్ కొట్టుకపోయింది. అందుకోసమనే దాని మీద పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేయాలి. అది ఏమో జేజమ్మ ఉన్నా కూడా ఎవరిని వదలొద్దని కూడా నేను మనవి చేస్తా ఉన్నా. నేను ఇవాళ నా చెక్ డ్యామ్ కోసం కంటే తిప్పలు పడతా ఉన్నాను ఎడ్ర దేవుడని. ఇలా మా సీ గారిని వారిని ఈయన్ని బతిలాడుతా ఉన్నా. ఈ ఆనక ఎండాకాలం పోతే మళ్ళీ సీజన్ వస్తుంది, అది కాదని ఇప్పుడు మూడు సార్లు మునిగిపోయింది, మూడు మూడు చెక్ డ్యామ్ కొట్టుకపోయినాయి. కనుక ఈ విధంగా పరిస్థితి ఉంది. తర్వాత ఇప్పుడు ఇంకోటి, ఇసుక మూడలు మోసారు, మొత్తం మా ఏరినంతా లూట్ చేశారు. యాడిపోయిన ఈ ప్రజలంటే ఎక్కడ చేరాలో అక్కడ చేరినాయి. నేను జగదీష్ రెడ్డి గారు మంత్రి ఉన్నా అడిగినా, అయ్యా మరి ఏట్లే ఇదంతా ఇసుక పోతా ఉంది, నీళ్ళు దోశ ఇసుక పోతే రెండు దోశలు నీళ్ళు కిందికి పోతాయి ఎట్లా అంటే జగదీష్ రెడ్డి గారు ఏమనే ప్రగతి భవన్ నుంచి ఫోన్ వస్తుంది కలెక్టర్లకు, నేనేం చేయన్నాడు. అందరు పోతుదారులే, అందరు పాలుదారులా. అందుకోసమనే ఇసుకను మింగిరు, భూములను మింగిరు, ప్రాజెక్టులు మింగిరు. ఈ తెలంగాణను మింగడానికి ప్రయత్నం చేస్తే నవంబర్ ముప్పై తారీఖు నాడు గుర్తులు గుచ్చితే మూ డిసెంబర్ మూడు తారీఖు నాడు కథం అయిపోయింది. ప్రజాస్వామ్యం నిలబడేది. అది మా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజాస్వామ్యబద్ధంగా ఈ రాష్ట్రం నడుస్తుందని కూడా నేను మనవి చేస్తాను. Thank you sir.
Doctor Sanjeev Reddy గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, మెదక్ జిల్లా గురించి చాలామంది చెప్పడం జరిగింది, ప్రస్తావించడం జరిగింది. ముఖ్యంగా మా మాజీ మంత్రివర్యులు గౌరవనీయులు హరీష్ రావు గారు ఏదైతే మా జిల్లా మంత్రిగా ఉండ్రి, ఎప్పుడు మా నియోజకవర్గంలో బై ఎలక్షన్ వచ్చినప్పటి నుంచి కూడా ఎన్నో వాగ్దానాలు చేయడం జరిగింది మా గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు గారు. కాకపోతే అందరూ ఏదో అందరు చాలామంది సోదరులు చెప్పిండ్రు, ఏమో నీళ్లు మొత్తం మెదక్ జిల్లాకే తీసుకుపోయినట్లు మాట్లాడిండ్రని చెప్పేసి. కాకపోతే మాకు బాగా గుర్తుంది అధ్యక్ష, సింగూరు ఎప్పుడు కూడా ఎండిపోయిందంటే కేవలం రెండే రెండు సార్లు ఎండిపోయింది మంజీరా నది. దాంట్లో కేవలం గత పాలకుల తప్పిదం వలన ఒకసారి జీవో లేకుండా మొత్తం పద్దెనిమిది టీఎంసీల నీళ్లను మొత్తం మిడ్మానేరుకు తీసుకొని పోయి సిద్దిపేట, గజ్వేల్, సిరిసిల్లకి వాళ్ళకే ఇవ్వడం జరిగిందని చెప్పి చెప్తా ఉన్నాను అధ్యక్ష. ఎందుకంటే కొంతమంది సోదరులు పొరపాటున నాకు ఇంతకుముందు కూడా ఎవరో మొత్తం మీ మెదక్ జిల్లాకే తీసుకుపోయినారని చెప్పడం జరిగింది. కానీ మాకు నారాయణఖేడ్ నియోజకవర్గం, అందోల్, జహీరాబాద్ అన్ని నియోజకవర్గాలకు కూడా అప్పుడు నష్టం కలిగించడం జరిగింది అధ్యక్ష. ఎందుకంటే నేను డీప్గా పోకుండా దీంట్లో కొన్ని కాళేశ్వరం ప్రాజెక్టు తప్పిదాల గురించి పోకుండా కేవలం నా నియోజకవర్గానికి పరిమితం అవుతాను. అయితే లాస్ట్కు రెండు వేల పదిహేనులో చెప్పిన వాగ్దానం ప్రకారం మొత్తం గోదావరి నీళ్ళు తీసుకొచ్చి మేము మీకు పాదాలు తడుపుతామని చెప్పిండ్రు. కానీ కేవలం మొన్న ఎలక్షన్ల ముందర సంవత్సరం రెండు సంవత్సరాల క్రితం కేసీఆర్ గారు వచ్చి పునాది వేయడం జరిగింది. దాని తర్వాత సంవత్సరంన్నరకి మళ్ళీ గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు మళ్ళీ వచ్చి ఇంకొకసారి దానికి పూజ చేయడం జరిగింది సార్. అయితే ఈ ముఖ్యంగా ఈ కాళేశ్వరం గురించి ఎక్కువ చెప్పదలుచుకోలేదు. ఎందుకంటే నా నియోజకవర్గంలో మళ్ళీ ఈ బసవేశ్వర సంగమేశ్వర ప్రాజెక్ట్ అని కాళేశ్వరంలో భాగంగా సెవెంటీన్త్ ప్యాకేజ్ నెంబర్ సెవెంటీన్ ఏదైతే ఉందో సింగూరుకు తీసుకురావడం జరిగింది. లాస్ట్లో చివరిగా ఆయకట్టు మాది నారాయణఖేడ్ నియోజకవర్గానికి లక్ష ఎకరాలకు మొత్తం నీళ్లు ఇస్తా అని చెప్పేసి పదహారు వందల కోట్లు శాంక్షన్ చేస్తామని చెప్పడం జరిగింది. కాకపోతే ఈ కాళేశ్వరం ప్రాజెక్టు ఏదైతే మేడిగడ్డ కుంగిపోయి కాళేశ్వరం ప్రాజెక్టే ప్రశ్నార్థకంగా మారింది. మరి ఇంకా మిగిలిన ఆయకట్టు మిగిలిన ప్రాజెక్టులు అసలు సర్వైవ్ అవుతాయా అని చెప్పేసి వయబిలిటీ ఉందా లేదా అని చెప్పేసి ఈ సభ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను. ముఖ్యంగా అన్ని ఏ ఏ నిధులు చూసినా కూడాను మొత్తం అన్నీ వాళ్ళే తీసుకొని పోయినరు అధ్యక్ష. కేవలం సిద్దిపేట, సిరిసిల్ల, గజ్వేల్కు వాళ్ళే తీసుకొని పోయినరు. మా నారాయణఖేడ్ నియోజకవర్గం ఏదైతే ఉందో మా నారాయణఖేడ్ నియోజకవర్గం ఏదైతే ఉందో చాలా వెనుకబడ్డ ప్రాంతం. మేము ఈరోజు కూడా I stand by my words. మాకు గత పాలకుల పీరియడ్లోనే మా ప్రాంతం డెవలప్ అయింది. ఈ తెలంగాణ వచ్చిన పది సంవత్సరాలల్లా చాలా వెనుకబడేసిండ్రు, అన్ని నిధులు వాళ్ళే తీసుకొని పోయినరు, మాకు మొండి చేయి మిగిలించని చెప్పేసి ఎన్నోసార్లు అధ్యక్ష ఎన్నోసార్లు నేను పత్రికాముఖంగా ఛాలెంజ్ కూడా చేయడం జరిగింది అధ్యక్ష. గత బై ఎలక్షన్ నుండి ఇప్పటి వరకు ఎన్ని నిధులు నారాయణఖేడ్ నియోజకవర్గానికి కేటాయించారు, మరి మీ గజ్వేల్, సిరిసిల్ల, సిద్దిపేట నియోజకవర్గానికి ఎన్ని నిధులు కేటాయించారు, శ్వేతపత్రం రిలీజ్ చేయాలని చెప్పేసి ఎన్నోసార్లు డిమాండ్ చేయడం జరిగింది అధ్యక్ష. తర్వాత ముఖ్యంగా కాళేశ్వరం ప్రాజెక్టు గురించి మా గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు ఏదైతే సార్ చెప్పినట్టు సార్ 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 అవకాశం నాకు మాట్లాడనివ్వండి సార్, మీరు పెద్దలు, మీరు సార్ మీరు పెద్దలు, మాజీ మంత్రివర్యులు, నాకు మాట్లాడడానికి అవకాశం ఇవ్వండి సార్. అరే మెదక్ జిల్లా ప్రస్తావన వచ్చింది కాబట్టి నేను మాట్లాడుతాను, నాకు ఇవ్వడం జరిగిందని చెప్పి చెప్తా ఉన్నాను.